మరి ముమ్మడివరం నియోజకవర్గంలో ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ నామినేషన్కి మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ, నాయకులందరూ, అభిమానులందరూ కూడా సుమారు 50 నుంచి 60 వేల మంది పెద్ద ఎత్తున వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే 2014లో మన నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపితే ఆ రోజు ఏ స్వార్థం లేకుండా నేను ఆ రోజు బత్తిన సుబ్బారావు గారు, బాలయోగి గారి తర్వాత అత్యధికమైన నిధులు తెచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సంక్షేమంలో ముందుంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జనవాహిని వచ్చి నన్ను ఆశీర్వదించారు. అదేవిధంగా రేపు వచ్చే ఎన్నికల్లో కూడా 2024 ఎన్నికల్లో మరి మే 13 జరిగే ఎన్నికల్లో మా నియోజకవర్గం నుంచి అత్యధికంగా, ఎందుకంటే జనసేన కూడా మాకు తోడైంది కాబట్టి 50 నుంచి 60 వేల మెజార్టీతో వచ్చే అవకాశం మా నియోజకవర్గంలో ఉంది. ఎందుకంటే ఏ సర్వే చేయించినా మరి 65% ఓటింగ్ మాకు ఈరోజు ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు, యువతకు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం చేశాడు. పోలవరం ప్రాజెక్టుని జాప్యం చేసి మరి అన్ని రకాలుగా కూడా దోచుకోవడం తప్ప ఎక్కడ ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు. గ్రామాల్లో కూడా పంచాయతీరాజ్ వ్యవస్థను సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 45 రోజుల నుంచి నేను కూడా గ్రామంలో మేము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా యువతలో కానీ, మహిళలో కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద. పెద్ద ఎత్తున ఈ కూటమికి సపోర్ట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మా నియోజకవర్గం అయితే అత్యధికమైన మెజార్టీతో మేము అసెంబ్లీకి వెళ్తాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన పల్లంకూరు గ్రామంలో ఏదైతే మన గబ్బర్ సింగ్ గారు ఉన్నారో ఆయన కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఆయనతో పాటు సుమారు 100 మంది ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారో, ఈ పల్లంకూరు గ్రామం అంటే ఎస్సీ గ్రామం, ఎస్సీలు ఎక్కువ ఉన్న గ్రామం, అటువంటి కరడు కట్టిన వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఈరోజు జాయిన్ చేయడం ఈ పల్లంకూరు నుంచి కూడా ఈసారి అత్యధికమైన మెజార్టీ వస్తుంది. పల్లంకూరు అంటే యాక్చువల్గా కాంగ్రెస్ విలేజ్, అటువంటి విలేజ్ నుంచి కూడా అత్యధికమైన మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎస్సీలు అందరూ కూడా, యూత్ అందరూ కూడా చాలా ఇబ్బందిగా ఉన్నారు. 27 పథకాలు తీసేసాడు ఎస్సీలో. మరి డోర్ డెలివరీ ఎస్సీ డ్రైవర్ అయిన అనంతబాబు మరి ఏదైతే సుబ్రహ్మణ్యం ఉన్నాడో ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశాడు. అదేవిధంగా కోడికత్తి కేసు మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో ఉన్న మరి తానేలంకలో ఉన్న సీని మీద కోడికత్తికి సానుభూతిగా కోడికత్తితో పొడిపించుకుని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ కేసు కూడా తేల్చలేదంటే అది కావాలని చేయించుకుంటే క్లియర్గా ప్రజలందరికీ అర్థమైంది. అన్నింటిలో కూడా ఫెయిల్యూర్ ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం కాబట్టి తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో మన భావితరాల భవిష్యత్తు నిలబడాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో పొత్తు పెట్టుకుని మరి ముమ్మడిగా వెళ్తున్నారు కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు గురించి తప్పనిసరిగా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఆదరణ చూపిస్తున్నారు. అదేవిధంగా ఈ ఎలక్షన్లో కూడా నన్ను మళ్ళీ ఇంకొకసారి అసెంబ్లీకి పంపినట్టయితే మరి పెద్ద ఎత్తున మా నియోజకవర్గానికి అభివృద్ధి సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు నామినేషన్ కార్యక్రమం కూడా ఇంతలా విజయవంతం చేసిన మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే ఒక ముక్కలో చెప్పాలంటే గతంలో చేసిన తప్పుని సరిదిద్దుకున్నాం. మనిషి ఏంటంటే ఆశాజీవి, ఏంటంటే ఇంకా ఇంకా బావాలి, ఇంకా బావాలనుకుంటాం. అదే అలాగే ఊహించుకుని వీళ్ళు ఏదో చేస్తారు, ఒక ఛాన్స్ అన్నాడు కదా అని చెప్పి ఏదో చేస్తాడు అనుకున్నాం. చిన్న స్థాయి నాయకుల నుంచి సీఎం వరకు అందరూ కూడా అవినీతిలో కూరుకుపోయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టకుండా పరిపాలించారు. ఇటువంటి వాళ్ళని గద్దె దింపవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఇవాళ బుచ్చిబాబు గారు నామినేషన్ వేశారు. ఏంటంటే ఇంతవరకు ఎక్కడా చూడలేదు అంతమంది ఓటర్స్ అందరూ, ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. ఎంతమంది అయితే వచ్చారో అంతకంటే ఎక్కువ మెజారిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీడీపీ ప్రభుత్వం కూడా 160 సీట్లు పైనే వస్తాయని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి. అదే నిజం. రోజు నేను జాయిన్ అయ్యాను రఘురామకృష్ణరాజు గారు చేతుల మీదుగా. ఈ రోజు కూడా పల్లంకూరులో అధిక సంఖ్యలో వైసీపీ వాళ్ళని అందరూ వైసీపీలో తిరిగిన వాళ్ళు అందరినీ కూడా వాళ్ళకు వాళ్ళుగా కూడా ఏంటంటే ఈ ప్రభుత్వంతో ఇసిగిపోయి ఎటువంటి అభివృద్ధి కనపడక నా మీద ఇష్టంతో, బుచ్చిబాబు గారి మీద గౌరవంతో ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ బుచ్చిబాబు గారు భారీ మెజార్టీ విజయం సాధించాలని కోరుకుంటున్నాను.